జిల్లాలో ఇప్పటికే 8 నియోజకవర్గాలకు గాను టీడీపీ అభ్యర్థులుగా 7 నియోజకవర్గాలకు అభ్యర్థులను ఖరారు చేసిన టీడీపీ అధినేత చంద్రబాబు ఒక్క దర్శి నియోజకవర్గం మాత్రం అభ్యర్థిని ఇప్పటి వరకు ప్రకటించలేదు. 2 రోజుల్లో దర్శి అభ్యర్థిని ప్రకటించనున్న నేపథ్యంలో టీడీపీ అధిష్టానం IVRS కాల్స్ ద్వారా ప్రజల నుండి తమ స్పందన కోరుతున్నారు. చంద్రబాబు నాయుడు వాయిస్తో దర్శి టీడీపీ అభ్యర్థిగా గరికపాటి వెంకట్ అయితే 1 నొక్కండి అంటూ IVRS కాల్స్తో సమాచారం తీసుకుంటున్న టీడీపీ అధిష్టానం 2 రోజుల్లో దర్శి నుంచి అభ్యర్థిని ప్రకటించనున్న టీడీపీ.
నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా మీరు ఎవరిని కోరుకుంటున్నారు?
గరికపాటి వెంకట్ అయితే 1 నొక్కండి, నోటా అయితే 2 నొక్కండి. ఈ సందేశం
నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా మీరు ఎవరిని కోరుకుంటున్నారు?
గరికపాటి వెంకట్ అయితే 1 నొక్కండి, నోటా అయితే 2 నొక్కండి. ఈ సందేశం
నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా మీరు ఎవరిని కోరుకుంటున్నారు?
గరికపాటి వెంకట్ అయితే 1 నొక్కండి, నోటా అయితే 2 నొక్కండి. ఈ